Megastar Chiranjeevi Viswambhara release ఎప్పుడు? ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ కి ఉన్న అతి పెద్ద డౌట్ ఇదే. ఈ ఏడాది సంక్రాంతికే సినిమాను తీసుకొచ్చే ప్లాన్ చేసిన మేకర్స్ సడెన్గా చరణ్ మూవీ కోసం వాయిదా వేస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. అది ఓకే అనుకున్న ఫ్యాన్స్ కి సినిమా రిలీజ్ డేట్ విషయంలో దర్శక నిర్మాతలు చేస్తున్న ఆలస్యం చూస్తుంటే మరింత డౌట్ పెరుగుతుంది. బింబిసార సినిమాతో మెప్పించిన వశిష్ఠ చెప్పిన కథ నచ్చడంతో Viswambhara ఫిక్స్ చేసుకున్నాడు Chiranjeevi. సినిమా అనౌన్స్మెంట్ వీడియోతో ఆసక్తి కలిగేలా చేసినా గ్రాఫిక్స్ విషయంలో కాస్త శ్రద్ధ వహించాల్సిందే అని ఆడియన్స్ నుంచి కామెంట్స్ వచ్చాయి. ఇప్పుడు సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయకపోవడానికి రీజన్ కూడా అదే అని అంటున్నారు. ఈ మధ్య సీజీ వర్క్ విషయంలో సినీ ప్రియులంతా మంచి ఫోకస్తో ఉన్నారు. సరైన VFX వర్క్ లేకపోతే మాత్రం తిప్పి కొడుతున్నారు. ఈ మధ్య వచ్చిన చాలా సినిమాలకు అలాంటి రిజల్ట్ ఇచ్చారు. Viswambhara సినిమా కథలో గ్రాఫిక్స్ కూడా భాగం కాబట్టి ఈ సినిమాను విజువల్స్ పరంగా the best ఉండేలా చూస్తున్నారు. అయితే అది కాస్త అనుకున్న టైంలో పూర్తి చేయలేక రిలీజ్ ఎప్పుడన్నది చెప్పలేకపోతున్నారు. మరోపక్క సెట్స్ మీద ఉన్న సినిమాలు అన్నీ కూడా ఒక దాని వెంట మరొకటి రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తూ డేట్స్ లాక్ చేసుకుంటున్నాయి. వాటితో పాటు Viswambhara రిలీజ్ ఎప్పుడని తెలుసుకోవాలని మెగా ఫ్యాన్స్ ఆసక్తిగా ఉన్నారు. కానీ Yuvi Creations మాత్రం Viswambhara రిలీజ్ ఎప్పుడన్నది ఇంకా డిక్లేర్ చేయలేదు. జూలై 22న రిలీజ్ చేయాలనే ప్లానింగ్లో ఉన్నారన్న టాక్ వినిపిస్తుంది. మరోపక్క Chiranjeevi బర్త్డే కానుకగా Viswambhara రిలీజ్ చేస్తారంటూ చెబుతున్నారు. మరి Viswambhara వెనకడుగు వేయకుండా త్వరగా రిలీజ్ అయితే చూడాలని మెగా ఫ్యాన్స్ ఉత్సాహంగా ఉన్నారు. స్టార్ సినిమాలు ఇలా రిలీజ్ డేట్ ఎప్పుడన్న క్లారిటీ లేకపోతే ఫ్యాన్స్లో టెన్షన్ కామనే. అయితే Megastar Viswambhara సినిమా రిలీజ్ విషయంలో ఎప్పటికి క్లారిటీ వస్తుంది అన్నది చూడాలి. Viswambhara సినిమాలో చిరు సరసన Trisha హీరోయిన్గా నటిస్తుండగా Meenakshi Chaudhary, Ashika Ranganath లు కూడా ఇంపార్టెంట్ రోల్స్లో నటిస్తున్నారు.